WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బాగున్నాను మేడం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే కూడా చెప్పండి మేడం.
అక్టోబర్ నెలలో ఈ ద్వాదశ రాశుల వారందరికీ కూడా సకల గ్రహాల యొక్క సంచారాన్ని పరిగణనలోకి తీసుకుంటూ, అంటే ఈ రకరకాల ట్రాన్సిట్స్ ప్రతి నెల అవుతూ ఉంటాయి కదరమ్మా. అయితే సూర్య భగవానుడి యొక్క సంచారం కన్య నుంచి తులకి వెళ్ళడము, బుధ భగవానుడి యొక్క సంచారం కూడా కన్య నుంచి తులకి వెళ్ళడము, కొన్ని కొన్ని రాసుల వారికి బుధాదిత్య యోగాలు ఏర్పడము, కొన్ని కొన్ని రాసుల వారికి లక్ష్మీనారాయణ యోగాలు ఏర్పడము లాంటివి ఈ నెలలో ప్రత్యేకంగా మనం చూడొచ్చు.
మేడం, మిథున రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
మిథున రాశి వారందరికీ కూడాను ఈ పర్టిక్యులర్ మంత్లో మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, చాలా అంటే డిసిప్లిన్ అంటారు కదండి, ఆ డిసిప్లిన్ అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. అయితే అంటే మనం చేసే ఏ పనైనా సరే బాగా శ్రద్ధ వహించి చాలా బుద్ధిగా మన సంకల్పమే మనకి బలం చేకూర్చేటట్టుగా మీ వర్క్ మొత్తం ఉండాలి. మీరు ఏ ఫీల్డ్లో అయినా ఉండనివ్వండి, టెక్నికల్లో ఉండండి, మెడికల్లో ఉండండి, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో ఉండండి, గవర్నమెంట్లో ఉండండి, ఏదైనా రొటీనే కదండి, ఏం కొత్తగా చేస్తాము, అక్కడే ఉంది క్యాచ్. ఆ రొటీన్నే రొటీన్గా తీసుకోవద్దు, లేకపోతే మిమ్మల్ని రొటీన్గా తీసుకుంటారు. పాతవాడే కదా వీడిని పక్కన పెట్టేద్దాం, అలా చేసుకోవద్దు. అలా చేసుకునే సిచ్యువేషన్ వచ్చేలాగా చేసుకోవద్దు, అర్థమైందా? సో అలా చేసుకోకుండా రొటీన్కి భిన్నంగా చేయండి, రొటీన్ చేస్తూ భిన్నంగా. Consistency is key. Consistency అంటే తెలుగులో
తెలుగులో
కన్సిస్టెన్సీ అంటే చేసేదే డీవియేషన్ లేకుండా, అంటే ఏమాత్రం కూడాను అంటే పట్టుదల కూడా అనొచ్చు, కరెక్టే.
పట్టుదలగానా అనొచ్చు అనొచ్చు అనొచ్చు.
అంటే చేసే పనినే చేసుకుంటూ వెళ్ళడం. సే ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇవాళ ఒక పని చేసాము, రేపు విఘ్నం లేకుండా చేయడం, మూడో రోజు చేయడం, నాలుగో రోజు చేయడం, 40 రోజులు అనుకున్నా 40 రోజులు చేయడం, మనం రోజు
క్రమబద్ధంగా.
క్రమబద్ధంగా మనం చేసుకునే ఏ పనులైనా సరే కన్సిస్టెంట్గా ఉంటాయి. రోజు పొద్దున్నే ఉదయాన్నే 5 గంటలకల్లా లేచి టవల్లు మడతెట్టాలి, బెడ్షీట్లు మడత పెట్టాలి అని మా ఆడవాళ్ళందరూ చిరాకు పడిపోతూ ఉంటారు కదా. కన్సిస్టెంట్గా తిడతాం కదా, కన్సిస్టెంట్గా చిరాకు పడతాంగా, కన్సిస్టెంట్గా మొట్టేస్తూ ఉంటాంగా, అదే కన్సిస్టెన్సీ అంటే. మేము చేసే పని మిమ్మల్ని చేయమంటున్నాం, మొట్టడంలో కాదు, ఆఫీసుల్లో, సరేనా? అయితే అక్కడ మీరు చేసుకోండి, చేసుకుంటూ చాలా చక్కగా, అప్పుడు పేరు ప్రఖ్యాతల్లో లోటు ఉండదు. జోక్స్ అపార్ట్, పేరు ప్రఖ్యాతల్లో లోటు రానివ్వకండి. హెల్త్ విషయాల్లో చాలా జాగ్రత్త.
అంటే గబుక్కున మాటల తీరులో కానీ మీరు మాట ధోరణిలో కానీ ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా చక్కగా ఆచితూచి మాట్లాడండి ఈ పర్టికులర్ నెలలో. ముఖ్యంగా అక్టోబర్ 20, 19 తర్వాత 19, 20 నుంచి ఒక 40 రోజులు తర్వాత దూరంగా ఉన్న వాళ్ళకి చాలా మందికి రమ ఈ నెలలో మిథున రాశి వాళ్ళకి వాళ్ళ ఓన్ మదర్ ల్యాండ్కి షిఫ్ట్ అయిపోదాం అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ఓకే.
సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండియా బయట పనిచేస్తున్నారు, ఇండియా తిరిగి వెళ్ళిపోదామా అని చాలా నాళ్ళ నుంచి మీరు ఆలోచిస్తుండొచ్చు. రైట్ టైం
ఓకే, వెళ్ళొచ్చు కూడానా?
షిఫ్ట్ అయిపోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే
Return to mother land.
Okay.
<laughs> So return to mother land అనేది మీకు ఇక్కడ పాసిబుల్. సో అటువంటి ఆలోచనలు మంచి డెసిషనా కాదా అని మీరు కనుక ఆలోచిస్తుంటే ఒకటి డిస్క్లైమర్ మాత్రం తప్పనిసరిగా ఇస్తాను. మీకు జరిగే దశలు ఏంటి అది మీకు నిజంగా తెలిస్తేనే చేయండి. అంతర్దశలు ఏంటి, అక్కడ ఎక్కడైనా సరే అస్తవ్యస్తంగా ఉన్న దశలు జరుగుతున్నప్పుడు మాత్రం అలా నిర్ణయాలు తీసుకోవద్దు. జెనరిక్ బేసిస్లో యూనివర్సల్ అంబ్రెల్లా కింద మిథున రాశి వాళ్ళకి షిఫ్ట్లు పాసిబుల్. అది ఒక 12 to 20%. ఇందాక మా రమ కూడా అడిగింది ప్రశ్న నన్ను, అందరికీ ఒకటే న్యాయం వర్తిస్తుందా అని అడిగింది. అది చాలా సహజం కూడా, ఎందుకంటే యావత్ ప్రపంచంలో మిథున రాశి వాళ్ళు ఎంతమంది ఉంటారు, మేషరాశి వాళ్ళు ఎంతమంది ఉంటారు, అందరికీ ఆరోగ్యం చెడిపోతుందా, అందరికీ ఫైనాన్సెస్లో బాగుంటుందా, అంటే ఉత్తనే ఏం చేయకుండా భజన వాళ్ళకి బాగుంటుందా, రోజు బయట తినేసే వాళ్ళకి బాగుంటుందా? అంటే బయట వాళ్ళు ఏదో నిజంగా కాని వస్తువులు పెట్టేస్తున్నారని కాదు, పాప నిజంగా మనకి గతి లేనప్పుడు వాళ్లే కదా మనకి పెడతా, వాళ్ళని అండం ఎందుకు? పాపం వాళ్ళు ఎంత కష్టపడి పొద్దున్నే 4 గంటలకు లేచి చేస్తున్నారో మహానుభావులు, చేతులు ఎత్తి నమస్కరించాలి, అంతేనా? అయితే వాళ్ళు చల్లగా ఉండాలి, ఆరోగ్యకరంగా చేయాలి, మనల్ని సుఖపెట్టాలి.
మీరు ఏదో బయట తిన్నట్టు, బయట ఏం తినరు బయట ఫుడ్ కానీ.
అయితే ఆ రకంగా మీకేమవుతుందంటే మీ మీ జన్మ రాశుల్ని బట్టి, మీ మీ కుండల్ని బట్టి, మీకు జరిగే దశల్ని బట్టి ఆ నిర్ణయాలు తీసుకోండి. లేదు ఇండియాలోనే ఉన్నాం ఇప్పుడు చెప్పు, మేమేదో ఢిల్లీలోనో క్యాలకటాలోనో ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మా అమ్మ వాళ్ళు ఎక్కడో తిరుపతిలోనో విజయవాడలోనో అన్నారు ఇప్పుడు చెప్పు, వచ్చేయండి వచ్చేయండి.
వచ్చా
మీ కుండల్ని చూసుకుని మీకు దగ్గరలో ఏదైనా ఉంటే అలాంటిది ఆపర్చునిటీస్ ఉంటే వెతుక్కోండి, చక్కగా మీకు చాలా చక్కగా వస్తాయి కూడా.
ఓకే.
తర్వాత mother's health, mother in laws health, mother figures health, పిన్నులు, అమ్మమ్మలు, పెద్దమ్మలు, నాయనమ్మలు, చిన్నమ్మలు, ఈ వీళ్ళందరూ ఎవరు అత్తమ్మలు, వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోండి.
అత్తమ్మలు. అత్తమ్మలు.
తర్వాత లేనిపోని దర్పాలకి పోయి ఎక్స్పెన్సెస్ పెట్టడం ఈ నెల జరుగుతోంది. ముఖ్యంగా మిథునం వాళ్ళు అబ్బాయిలు అయితే అమ్మాయిల కోసం, అమ్మాయిల కోసం అబ్బాయిలు, అంటే అమ్మాయిలు అబ్బాయిలు అంటే మురిసిపోకండి, భార్యాభర్తలు మాత్రమే. అయితే అమ్మా అమ్మా కళ్ళం వేయడానికి రెడీగా ఉండను. అయితే కొనండి, అమ్మవారికి బట్టలు పెట్టండి చక్కగా, మీ భార్యలు అయితే చూస్తున్న వాళ్ళు భర్త కోసం, భర్తలు అయితే చూస్తున్న వాళ్ళు భార్య కోసం చేయండి. కానీ మితి మీరి వద్దు, ఎందుకంటే తర్వాత కొంచెం ఫైనాన్షియల్ క్రంచ్ రాబోతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకని ఈ రకంగా కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. నమస్తే.